ఈరోజు హైదరాబాద్ కలెక్టర్ గారికి మెమోరాండం కూడా ఇచ్చాము. కొంతమంది బాధ్యతలు కూడా ఇచ్చారు. బాధ్యతలు కూడా ఏం మాట్లాడుతున్నారో వినాలి మనము. ఎందుకంటే మన పిఎస్ నగర్ హాకీ గ్రౌండ్ దగ్గర ఉన్న గుడిసె నివాసులు కూడా వచ్చారు. వాళ్ళకు 80-90 సంవత్సరాల నుంచి అన్యాయం జరుగుతుందని చెప్పారు. ఎస్టీ ఎస్సీ లిస్ట్ తయారైన వాళ్లకు ఇండ్లు మంజూరు చేయాలని ఈరోజు హైదరాబాద్ కలెక్టర్ గారికి మెమోరాండం కూడా ఇచ్చాము. బాధ్యతలు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళ నోటితో విందాము. ఎందుకంటే పేదవాళ్లకు న్యాయం జరుగుతలేదు, అన్యాయం జరుగుతుంది అని చెప్తున్నారు. ఇది వాస్తవమే. నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, అన్ని ఆధారాలు చూపిస్తున్నాను. మరి ఎందుకు అలాట్మెంట్ చేస్తలేరు? దీనికి ఆన్సర్ ఇవ్వాలి చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు, హైదరాబాద్ కలెక్టర్ గారు అని కోరుకుంటున్నాను. నేను ఉన్నది ఉన్నది చెప్తున్నాను, వాస్తవమే తెలియజేస్తున్నాను. మా అంటే నన్ను అరెస్ట్ చేయిస్తుండొచ్చు, చేసుకోండి. నేను ఎవరికి భయపడను. తప్పు చేసిన వాడు భయపడతాడు, అవినీతి పని చేసేవాడు భయపడతాడు, లఫంగ పని చేసేవాడు భయపడతాడు. ఈ మహమ్మద్ చాంద్ పాషా ప్రజల గురించి పోరాటం చేసే చాంద్ పాషా ప్రజల గురించి ప్రాణాలు కూడా ఇస్తందుకే సిద్ధంగా ఉన్నాను. నేను అరెస్టు చేస్తానంటే నేను భయపడతానా? ఆల్రెడీ నా మీద మూడోసారి నా మీద అక్రమ కేసులు పెట్టారు. ఇప్పుడు కూడా నాంపల్లి 6 mm కోర్టులో కూడా నా కేసు నడుస్తుంది. ఇది తప్పు కేసు పెట్టారు హుమాయూన్ నగర్ పిఎస్ వాళ్ళు. నా మీద తప్పులు కేసులు పెట్టి నా జీవితాన్ని నాశనం చేశారు. ఇప్పుడెందుకు నేను భయపడతాను? ఎవరితోటి భయపడే అవసరం లేదు. ఎందుకంటే మేము నీతి నిజాయితీగా ఉంటాము, ఎవరికి భయపడము. తప్పు చేసిన వాడే భయపడతాడని తెలియజేస్తున్నాను. ఈరోజు హైదరాబాద్ కలెక్టర్ ఆఫీస్లో ఉన్నాము. ఇగో బాధ్యతలు కూడా మాట్లాడుతున్నారు. ఇక్కడ నేను హైదరాబాద్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చాను. నేను డిస్ట్రిక్ట్ స్టాఫ్ రిపోర్టర్ని. నేను ప్రజల సమస్యల మీద నేను కలెక్టర్ తోటి మాట్లాడుతున్నాను ఈరోజు. మరి దీనికి ఆన్సర్ ఇస్తారా ఇవ్వరా తెలియదు. వాస్తవానికి పేదవాళ్ళకి అన్యాయం జరుగుతుంది కనుకనే ఒక మీడియా మిత్రుడు అడిగితే ఒక మీడియా మిత్రుడికి కూడా సరిగ్గా సమాధానం ఇస్తలేరు. ఎందుకంటే నా దగ్గర కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి. 18 సంవత్సరాలు కొన్ని ఆధారాలు ఉన్నాయి మనకు. ఎందుకంటే హైదరాబాద్ ఆర్డీఓ కూడా తప్పు చేసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మనకు నాంపల్లి ఆర్డీఓ కూడా తప్పు చేసిన వాళ్ళు ఉన్నారు. దానికి నేను ఆధారాలు ఇస్తాను. దీనికి ఆన్సర్ ఇవ్వగలుగుతారా చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు? ఇది కరెక్ట్ ఎంక్వైరీ చేయండి. అర్హులైన వాళ్ళకు న్యాయం చెయ్యాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిసారి కలెక్టర్ ఆఫీస్లో న్యాయం మాత్రం. कहाँ पे आए? कहाँ पे आए? कहाँ पे है कलेक्टर ऑफिस ये? हाँ, हैदराबाद कलेक्टर ऑफिस। बोलो, आपका नाम क्या है? हाँ, बोलो। कहाँ से आए आप? कई के बाद से आए? जमीन आपको जमीन मिलती बोल के उम्मीद है? उम्मीद है? हाँ, आपका नाम? मैनून। कहाँ से आए? Ring road. आपका नाम? कहाँ से आए? कई के वास्ते आए कलेक्टर ऑफिस को? हाँ?
जमीन के लिए, जमीन के लिए।
आपका नाम बोलिए। हैदराबाद कलेक्टर ऑफिस को आए ना, आज मेमोरेंडम दिए आप।